नमस्ते कि शिखरा हास्पल तरफ नेक्टर विष्णुविड़ी डॉक्टर लता मे गैस डिपार्टेंटी तरह मन की डाक्टर प्रसन्ना गारे अंदर हेपटालजी गैसट्रेट्रॉजी डॉक्टर शरद नफ्रॉजी अक्टर् भरत् क्रिटिकल केविजन टापिक जब मन की हो वार ఇరవై మూడేళ్ల యువతి ఒక ఎరకల ముందు తీసుకోవడం జరిగింది దానివల్ల ఆ ఆ విషయం అనేది లివర్ని కాల్ చేసి లివర్ ఫెయిల్యూలోకి వెళ్ళడం జరిగింది దానివల్ల జాండిస్ తర్వాత ఐఎన్ఆర్ అనేది కట్టం గడ్డగడ్డకపోవడం దా జరిగింది దానివల్ల ఏంటంటే లివర్ ఫాస్ట్గా పాడైపోతూ ఉంది ఇలాంటి వాళ్ళకి సాధారణంగా వైద్యం ఏంటంటే లివర్ మార్పిడి చేయాల్సిన అవసరం ఉంది లివర్ మార్పిడి అనేది అందరికీ అందుబాటులో ఉండదు తర్వాత రెండోది వెంటనే చేయ చేయాలి వెంటనే కూడా అటువంటివి సాధ్యపడకపోవచ్చు ఇటువంటి వారిలో మన హాస్పిటల్ రెండు ఫ్లెక్స్ థెరపీ అనే విధానం ద్వారా ఆవిడ రక్తంలో తెల్ల రక్త కణాల్ని రక్తాన్ని శుద్ధి చేసి లివర్ కోలుకోవడానికి మందులు పడటం జరిగింది దీనివల్ల ఇవాళ ఆవిడ కోలుకొని బెటర్ అయ్యారు మనం ఇంటికి పంపించడానికి డిశ్చార్జ్ చేయడానికి సిద్ధంగా సో ఈ విధానం ద్వారా జాండిసు లివర్ ఫెయిల్యూలో బాగా వదిలిపోయినప్పుడు ఈ థెరపీ ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ ట్రాన్స్ప్లాంట్ అవ అవకాశాలు లేని వారికి ఈ వైద్యం ద్వారా మనం వారిని కాపాడవచ్చు డాక్టర్ విష్ణు గారు చెప్పినట్టుగా ఈ పేషెంట్లో చూసుకున్నట్లయితే మనం ప్లాస్మోసిస్ థెలోపెటిక్ ప్లాస్మోసిస్ అంటాం ఈ విధానం ద్వారా శరీరంలో ఉన్న రక్తంలోని తెలుగు భాగాన్ని అంటే ప్లాస్మాని ఎందులో అయితే ఈ లివర్ పాడవడం వల్ల వచ్చే విషయం చేరుతుందో వాటిని మనం తీసి కొత్త ఫ్రెష్ ప్లాస్మా అంటే ఈ తెల్ల రక్తంలో భాగాన్ని కొత్తగా తీసుకొచ్చి దాంతోపాటు ఆల్మిన్ అలాగే మరికొన్ని అవసరమైనవన్నీ కూడా కలిపి ఈ ప్రొసీజర్ ద్వారా మళ్ళీ శరీరంలోకి ఎక్కించడం అనేది జరుగుతూ ఉంటుంది సో ఇది చేసేందుకు మనం స్పెషల్ మెషిన్ కూడా వాడుతూ ఉంటాము సో ఇది చేయడం వల్ల ఏంటంటే లివర్ మీద ఒత్తిడి అనేది తగ్గడం అలాగే లివర్ కోలుకోవాల్సిన టైం బ్లీచింగ్ టైం అంటారు ఈ టైం అనేది కొంచెం దొరకడం వల్ల ఈ లివర్ కణాలు మళ్ళీ నార్మల్ అవ్వడం ఆ లివర్కి సంబంధించిన తేడా అనేది తగ్గుతూ రావడం అనేది జరుగుతూ ఉంటుంది సో ఈ థెరపీటిక్ ప్లాస్మా ఫెసిస్ చేసిన తర్వాత ఈ పేషెంట్లో మంచి మంచి రిజల్ట్స్ కనబడటం అలాగే దాని ద్వారా లివర్ ట్రాన్స్పరెంట్ వెళ్ళాల్సిన అవసరం తగ్గడం థర్పీటిక్ ప్లాస్మాఫిసిక్స్ అని ఏదైతే మనం ప్రొసీజర్ గురించి మనం అది అది ఇలాంటివిగా కాకుండా ఇప్పుడు వచ్చిన జీబీఎస్ అనే ఏదైతే ఇబ్బంది కడుతుందో థర్పీటిక్ ప్లాస్మాఫిసిక్స్ అనే ఏదైతే మనం ట్రీట్మెంట్ విధానం గురించి మాట్లాడుకుంటున్నాము అది ఇలాంటి వ్యాధుల్లో మాత్రమే కాకుండా ఇప్పుడు పాత ప్రఖ్యాతగా ఉన్న జీబీఎస్ అనేది ఏదైతే వ్యాధి ఉన్నదో దానిలో కూడా ఒక ట్రీట్మెంట్ ఉండాలి సో ఇది ఓన్లీ ఈ రెండింటిలోనే కాకుండా ఇంకా చాలా వ్యాధుల్లో మనకి గణనీయమైన మార్పు కలిగించగల ట్రీట్మెంట్ పద్ధతి